నాయన ప్రభ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభ. తండ్రి, కుటుంబము, క్రైస్తవ వివాహాలు, వివాహ లక్ష్యాల గురించి చెప్పుకుంటున్నాం ప్రభ. మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రం ప్రభ. ప్రియ ప్రేక్షకులారా, గత సంచికలో వివాహము ఒడంబడిక గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఏమిటంటే ఈ సంచికలో, ఈ పాఠంలో వివాహము ఒక దైవ సంస్కారం. ఈ పెండ్లి అనేది ఒక దైవ సంస్కారము అని దాని గురించి మనం మాట్లాడుకున్నాం. దైవ సంస్కారాలు ఏడు ఉన్నాయి. ఏడు దైవ సంస్కారాల్లో వివాహం ఒకటి. ఈ దైవ సంస్కారంలో దంపతులు క్రీస్తుకు, శ్రీసభకు లేదా సంఘానికి మధ్య గల ప్రేమ ఒడంబడికకు సాక్ష్యమిస్తారు. పరస్పరము ప్రేమను పంచుకునేందుకు, ప్రామాణికంగా ఉండేందుకు, బిడ్డలను కని పెంచేందుకు కావలసిన అనుగ్రహాన్ని వివాహ దివ్య సంస్కారం ద్వారా దంపతులు పొందుతారు. క్రీస్తు ఈ దైవ సంస్కారం ద్వారా దంపతులను స్పర్శించి దీవిస్తాడు, వచ్చి వారి మధ్య కొలువు ఉంటాడు అని ఎఫెసీ ఐదవ అధ్యాయము ఇరవై ఐదు నుంచి ముప్పై రెండు వచనాలు చదివితే మనకి అర్థమవుతుంది. చూడండి ఒకసారి, పరిశుద్ధ దైవ గ్రంథంలో పునీత పౌలు ఎఫెసీలకు రాసిన ఐదవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం నుంచి ముప్పై రెండవ వచనం వరకు చదవండి. కాబట్టి వివాహం అనే దైవ సంస్కారం ద్వారా దంపతులు పవిత్రపరచబడతారు. చూసారా, వివాహం అనేది ఒక దైవ సంస్కారం, దేవుడి చేత ఏర్పాటు చేయబడినటువంటి ఒక ప్రక్రియ, సంస్కారం ఇది. ఈ దైవ సంస్కారంలో దంపతులు, దంపతులు అంటే ఎవరండి? పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె. వీరిరువురు క్రీస్తుకు శ్రీసభకు సంఘానికి మధ్య గల ఒడంబడికకు సాక్ష్యం ఇస్తారు. క్రీస్తుకు శ్రీసభకు. శ్రీసభ అంటే ఏమిటంటే క్రైస్తవ సభ, శ్రీసభ. క్రైస్తవ సభకు దేవుడికి వీళ్ళు సాక్ష్యం ఇస్తారన్న ఒడంబడిక మధ్య జరిగినటువంటి ఒప్పందం, ఒడంబడిక విన్నాం కదా, సాక్ష్యం ఇస్తారు. వీళ్ళు ఏం చేస్తారు? దీని ద్వారా పెండ్లి చేసుకోవడం ద్వారా ఏం చేస్తారు వీళ్ళు? బిడ్డలను కని సక్రమైనటువంటి మార్గంలో బైబిల్ జ్ఞానంతో క్రీస్తు ప్రభుకి వారసులుగా కావలసిన అనుగ్రహాన్ని పొందటానికి ఉపయోగించేదే ఉపయోగపడేదే ఈ వివాహ సాంగత్యం. అనుగ్రహాన్ని ఈ దివ్య సంస్కారం ద్వారా దంపతులు పొందుతారు. కొంచెం అర్థం చేసుకోండి. ఈ పెండ్లి ద్వారా బిడ్డలను కని మంచిగా సంసారంగా పెంచుకుని ఒక ఆత్మీయ కుటుంబంగా ఉండేందుకు సహకరించేదే ఈ వివాహ సాంగత్యం అన్నమాట. క్రీస్తు ఈ దైవ సంస్కారం ద్వారా దంపతుల్ని స్పర్శించి దంపతుల్ని వీళ్ళిద్దరిని కూడా దీవిస్తాడు. వీళ్ళిద్దరిని దీవించి వారి మధ్య కొలువు ఉంటాడు. కాబట్టి అది ఎఫెసీ గ్రంథంలో ఉంటుంది. దేవుడు స్పర్శిస్తాడన్నమాట. కళ్యాణం కమనీయం పాట పాడుకుంటాం పెళ్లి జరిగేటప్పుడు. దేవారావయ్యా దీవెనలు ఇవ్వయ్యా, వచ్చి ఆశీర్వదించయ్యా, ఏదైనా వనములో ఆదాముకి నీవు మొదటి వివాహం చేసేవయ్యా, కనాను పెండ్లి ఇందులో నీటిని ద్రాక్షారసంగా మార్చేవయ్యా, అక్కడ నీవు ఉన్నావు, ఇక్కడ నీవు ఉన్నావు, ఈ వివాహ మహోత్సవంలో కూడా నీవు ఉన్నావు, దేవారావయ్యా కాపాడవయ్యా అని చెప్పి చక్కని కళ్యాణం కమనీయం అని చెప్పి మనం ఆ పాట పాడతారు. విన్నారు కదా, అది అన్నమాట దాని అర్థం. కాబట్టి ఈ సంస్కారం ద్వారా దంపతులు పవిత్రపరచబడతారు. ఇది దాంపత్య విధానం అనేది. ఇక గురుపట్టం అభిషేకం ద్వారా గురువులు, మఠవాసులు లేదా పాస్టర్లు అభిషేకింపబడిన దైవజనులు, కన్యాస్త్రీలు, అమ్మగారులు మొదలగు వారు పవిత్రపరచబడే రీతిగా వివాహం ద్వారా వధూవరులు పవిత్రపరచబడతారు. గురుపట్టం, గురుపట్టాభిషేకం చూశారు కదా. ఏంటి గురుపట్టాభిషేకం? మన రోమన్ క్రైస్తవులకు తెలుసు, రాయలసీమ వాళ్ళకి. గురువులుగా వెళ్ళిపోతారు, దైవ సేవకులుగా మేము సేవ చేస్తాం, జీవితాంతం మేము వివాహం చేసుకోము, స్త్రీ సభతోనే మేము ఉంటాం, స్త్రీ సభతోనే మా సాంగత్యం అని చెప్పేసి వాళ్ళు చిన్నతనంలోనే మఠవాసులుగా వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి అక్కడ మరి భాషలో లాటిన్, బైబులు మరి ఇవన్నీ కూడా నేర్చుకుని పది పద్నాలుగు సంవత్సరాలు ట్రైనింగ్ పొంది మరి ఆఖరికి గురు పట్టాభిషేక మహోత్సవంలో మరి అది ఒక వివాహ మహోత్సవం లాగానే జరుపుతారు.
ఆ గురు పట్టాభిషేకాన్ని మీరు గమనించినట్లయితే చేస్తారు. అది ఆర్సెమ్ ఫాదర్లకైనా పాస్టర్లకైనా, పాస్టర్లకైతే వాళ్ళక్కడ అభిషేకం చేసి మరి బాప్తిస్మం ఇస్తారు. సిస్టర్లైనా మఠవాసులు, అదే మదర్ తెరేసా లొరేటో మఠంలో చేరిపోయింది కదా, ఆ మఠ కన్యలకు కూడా అభిషేకం అనేది ఉంటుంది. అక్కడ కూడా క్రీస్తు ప్రభు ఉంటాడు. ఆ రీతిగానే ఈ వివాహ సాంగత్యం కూడా ఉంటుంది, పవిత్రపరచబడతారు. ఇరువురి జీవాత్మలు ఏకమై దేవుని పరమాత్మతో సమైక్యమవటమే వివాహం. భార్య భర్త వధువరులు ఇద్దరి యొక్క మరి ఆత్మలు ఏకమై జీవాత్మతో ఏకమై దేవునితో ఉండటమే వివాహ సాంగత్యము. వైవాహిక ప్రేమకు మూలం ఆధారం దేవుని ప్రేమ. దేవుని ప్రేమే, దేవుని ప్రేమ కలిగి జీవించడమే వివాహ ముఖ్య లక్షణం. నిజమైన వైవాహిక ప్రేమ దేవుని ప్రేమలో పొందుపరచబడి ఉంటుంది. ఈ రకంగా పొందుపరచబడి ఉంటుంది వివాహం అనేది. అయితే ఈ వివాహాన్ని జరిపించేది ఎవరో, జరిపేది ఎవరో అనేది ఆలోచిస్తే అన్ని దైవ సంస్కారాలను జరిపించే మాదిరిగానే వివాహం అనే సంస్కారాన్ని కూడా గురువు లేదా అనుమతి పొందిన పాస్టర్లు లేదా దైవజనుడు నిర్వహిస్తారనే తలంపు ప్రజల్లో ఉంది. ఈ పెళ్లి చేసేది ఎవరైతే గురువులు చేస్తారు, లేదా అనుమతి పొందినటువంటి లైసెన్స్ పొందినటువంటి పాస్టర్లు చేస్తారనేది ప్రజలందరూ చెప్పుకుంటారు. వాస్తవానికి వివాహ సంస్కారాన్ని నిర్వర్తించి నెరవేర్చేది పైన చెప్పిన గురువులు పాస్టర్లు కాదు. ఆత్మీయంగా చెప్పుకోవాలంటే శారీరక తంతంతా వీళ్ళు చేస్తారు. ఆత్మీయంగా చెప్పుకోవాలన్నా నిజంగా చెప్పుకోవాలన్నా వధూవరులే వధూవరుల సంపూర్ణ సమ్మతమే వివాహ దైవ సంస్కారంగా మారుతుంది. వివాహ దైవ సంస్కారంగా మారేది ఏమిటంటే వధూవరుల ఇష్ట ఇష్టాలు, వాళ్ళు ఇష్టపడాలి. వివాహ సమ్మతిని తెలియజేసేది గురువులు పాస్టర్లు కాదు, వధూవరులే. అందుకనే పెళ్లి చేసే ముందు క్రైస్తవ వివాహం జరిపించేటప్పుడు ఏం చేస్తారు? ప్రకటనలు జరిపిస్తారు. ప్రకటన చర్చెస్లో ప్రార్థనలు ప్రతి ఆదివారం మూడు ప్రకటనలు జరుగుతాయి. ప్రకటనలు మూడు మూడు వారాలు మూడు సార్లు చెప్తారు. ఏంటి? ఫలానా ఊర్లో ఉండు ఫలానా వధువుకి, ఫలానా ఊర్లో ఉండు ఫలానా వరుడికి మరి వివాహము జరపడానికి నిశ్చయించారు పెద్దలందరూ. కావున వారికి వియ్య సంబంధమైన, రక్త సంబంధమైన, ఇతర సంబంధమైన ఏమైనా ఆటంకాలు ఉంటే తెలియజేయండి.
అలాంటి ఆటంకాలు ఉంటే పెళ్లి చేయ ఇప్పుడే ఆపేస్తాం అని చెప్పి చదువుతారు. ఏమన్నా వివాదాలు ఉంటే అబ్బాయి ఎవరన్నా ప్రేమించాడా, అమ్మాయి ఎవరన్నా ప్రేమించిందా, వాళ్ళకి తెలియకోకుండా వీళ్ళు పెళ్లి చేసేస్తున్నారా, లేకపోతే రక్త సంబంధం, ఇది కొంతమంది రక్త సంబంధం సైన్స్ ప్రకారంగా అయితే రక్త సంబంధం చేస్తే అనేక వ్యాధులు వస్తాయి కాబట్టి అది ఇష్టపడుతున్నారా లేదా, మరి ఇంకేమైనా ఇతరమైన కారణాలు ఇంకేమైనా ఉన్నాయా, మరి జీవితంలో తప్పొప్పులు ఏమైనా ఉన్నాయా, ఏమైనా నేరాలు ఘోరాలు చేశారా, కోర్టు కేసులు ఏమైనా ఉన్నాయా, జైలుకి ఏమైనా వెళ్ళొచ్చారా, ఇవన్నీ కూడా మీరు తెలియజేయండి. ఈ పెళ్లి జరగటానికి వీలు లేదు, ఇదిగో ఈ పెళ్లి కుమారుడు అర్హత లేదు, పెళ్లి కుమార్తెకు అర్హత లేదు, కాబట్టి తెలియజేస్తే ఇప్పుడే ఆ వివాహాన్ని మేము ఆపేస్తాం, జరగనేమో అని చెప్పేసి మరి ఆ పెద్దల సమక్షంలో, దేవాలయ సమక్షంలో, ఆ గుళ్ళో ఈ ప్రకటన చేస్తారు. ప్రకటన చేసి సమయం ఇస్తారు, ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు. ఏ ఏమన్నా చూడండి, చెయ్యెత్తండి, ఎవరన్నా చెప్పేవాళ్ళు ఉన్నారా, మాట్లాడేవాళ్ళు ఉన్నారా? ఎవరు మాట్లాడలేదు అనుకో, మౌనం అంగీకార సూచకంగా మేము భావిస్తున్నాం, అర్ధంగీకారకంగా అని చెప్పేసి సంతకం చేస్తారు. అలా మూడు వారాలు జరగాలి. మూడు వారాలు జరిగితే మూడో వారంలో పెళ్లిలో మళ్ళీ ప్రకటన చేస్తారు. పెళ్లి చేసే ముందు కూడా ప్రకటిస్తారు. ఇది అంతా అయిపోయినాక అసలు మరి వధూవరులకి ఇష్టం ఉందా లేదా అనేది, వివాహ సమ్మతి ఉందా, ఏమమ్మా నీ పెళ్లి చేసుకుంటానికి ఇతను ఇష్టపడుతున్నావా, ఇతని గురించి పూర్తిగా తెలుసుకున్నావా, ఇతని బంధువుల గురించి, చుట్టాల గురించి, తల్లిదండ్రుల గురించి, అన్నదమ్ముల గురించి మొత్తం నువ్వు తెలుసుకున్నావా, ఏనాయనా అమ్మాయి గురించి నువ్వు పూర్తిగా తెలుసుకున్నావా అని ఎంక్వైరీ చేసావా, మీ ఇద్దరికి సమ్మతమేనా, వివాహం చేసుకోవటం సంతోషదాయకమే కదా, చేసుకుంటావా అని అడుగుతారు. ఆ సమయంలో కూడా వీళ్ళు మరి మౌనంగా ఉండి లేదు నాకు ఇష్టమే మేము చేసుకుంటామని చెప్పి అందరికీ వినపడేదంటే మైక్లో చెప్పిస్తారు. మైక్లో చెప్పించి అప్పుడు ఒప్పందం అయితే వీళ్ళిద్దరు ఒప్పందం అయినాక అప్పుడు వివాహము జరిపిస్తారు, లేకపోతే ఆపేస్తారు. అదన్నమాట. అసలు ఈ చేసేవాళ్ళు ముఖ్యం కాదు, చేసుకున్నవాళ్ళు పరస్పరం ఒకరికొకరు అంగీకరించుకుంటాం అనేది ముఖ్యం. వీళ్ళు అంగీకరించుకుని సమ్మతించిన తర్వాతే ఆ గురువు అయినా లేకపోతే లైసెన్స్ పొందిన పాస్టర్ అయినా అప్పుడు పెళ్లి చేయటానికి ముందుకు వచ్చి ఆ పెళ్లి తతంగం అంతా కూడా నడిపిస్తాడు.
మరి అలాగైతే వివాహ సంస్కారంలో గురువు నిర్వహించే పాత్ర ఏమిటి? మరి వాళ్ళిద్దరు ఇష్టమే అంటున్నారు, వాళ్ళిద్దరు ఇష్టం లేదు చేయరంటున్నారు. మరి గురువు పాత్ర ఏమిటి? వధూవరుల సమ్మతిని దైవ సాక్షిగా ధృవీకరించి ఆమోదం తెలిపేందుకు శ్రీసభ నుండి లేదా సంఘం నుండి అధికారం పొందిన వ్యక్తి, అనగా వివాహ లైసెన్సు ప్రభుత్వ పరంగా పొందిన వ్యక్తి, దైవ శ్రీసభ లేదా సంఘ ప్రతివాది, సాక్షి, గురువు లేదా పాస్టరు వివాహ బంధము శ్రీ చట్టం ప్రకారం అంగీకారం పొందాలంటే వధూవరులు తమ సంపూర్ణ సమ్మతిని అధికారం పొందిన ఒక గురువు లేదా పాస్టర్ సమక్షంలో మరో ఇద్దరు సాక్షుల ముందు వ్యక్తం చేయవలసి ఉంటుంది. కాబట్టి వివాహ సంస్కారాన్ని నెరవేర్చేవారు వధూవరులే. మరి వీళ్ళ పాత్ర ఏమిటాయంటే, ఇటు క్రైస్తవ చట్ట ప్రకారంగా, ప్రభుత్వ చట్ట ప్రకారంగా, సాంప్రదాయ ప్రకారంగా ఈ అనుమతి అనేది వీళ్ళకు ఉంటుంది, చేసే అధికారం. ఈ వివాహం జరిపించేటువంటి దైవ సమక్షంలో వివాహం అనేది ఉంటుంది. అప్పుడు వారి తల్లిదండ్రులని వీళ్ళ తల్లిదండ్రులను పిలిపించి మరి ఇద్దరు వివాహం చేస్తున్నామని చెప్పేసి వాళ్ళ చేతో లేదా మేనమామ చేతో చేతులు పట్టించి మరి కలిపి వాళ్ళిద్దరిని, మరి మరొక ఇద్దరిని, అటు ఒక ఇద్దరు సాక్షులు ఇటు ఒక ఇద్దరు, అంటే పెండ్లి కుమారుని తరపున ఇద్దరు, పెండ్లి కుమార్తె తరపున ఇద్దరు సాక్షులను పిలిపించి వారి సమక్షంలో వివాహం చేసి సంతకాలు తీసుకుంటారు. వారి address, Aadhaar card, age proof certificate ఇవన్నీ కూడా ఈ పెండ్లు చేసే పాస్టర్ కానీ లేకపోతే స్వాముల వారు కానీ గురువు కానీ తీసుకుని వాటిని పరిశీలించి వయసు వచ్చిందా లేదా, అమ్మాయికి పద్దెనిమిది వచ్చిందా, అబ్బాయికి ఇరవై ఒకటి వచ్చిందా లేదా ఎన్ని కాడ చూసి టెన్త్ క్లాస్ సర్టిఫికేట్ లేదా భర్త సర్టిఫికేట్ చూసి అప్పుడు మరి రిజిస్ట్రేషన్, పెండ్లి రిజిస్ట్రేషన్ ఆన్ the spot అప్పుడప్పుడు ఆ క్షణాల మీదే తాళి కట్టిన ఎంటనే, పెండ్లి చేసి చేసిన ఎంటనే వీళ్ళు రిజిస్టర్ చేసేస్తారు చేస్తారు. పాస్టర్ ప్రార్థన కార్యక్రమ విధానాన్ని నిర్వహించి వధువుల సమ్మతాన్ని స్వీకరించి వారిరువురిని భార్యాభర్తలుగా అధికారికంగా ప్రకటించి ధృవీకరిస్తారు ధృవీకరిస్తారు అధికారికంగా. ఇది సంఘపరంగా చట్టప్రకారంగా పెండ్లి జరిగిపోయింది, వీళ్ళిద్దరూ ఒకటయ్యారు, ఒంటరిగా ఇప్పుడు వరకు ఉన్న జీవించినటువంటి వారు ఏక శరీరులయ్యారు, పెండ్లి అయిపోయింది అని ప్రకటిస్తారు. అప్పుడు తాళి కట్టినప్పుడే మేళ తాళాలు మరి భజంత్రీలు ఘనంగా చక్కగా సంతోషంగా మోత మ్రోగుతూ వాళ్ళు ఊరేగించుకుంటూ తీసుకెళ్తారు. శ్రీసభ లేదా సంఘం పేరిట ఆశీర్వదిస్తారు.
ఈ సంఘం పేరిట ఆశీర్వదిస్తారు. ఇక వాళ్ళని వధూవరులిద్దరు కూడా అక్షంతలేసి ఆశీర్వదించి నిండు నూరేళ్లు పిల్ల పాపలతో కలకాలం జీవించండి, దేవుని సన్నిధిలో దేవుని కృపలో మీరు జీవించండి అని చెప్పేసి దీవిస్తారు. వధూవరులు ఒకరికొకరు సమ్మతాన్ని తెలియపరిచి వివాహ దైవ సంస్కారాన్ని ఇచ్చిపుచ్చుకుంటారు. దీని ద్వారా వారు సాధారణ ప్రేషిత్వంలో పాలు పంచుకొని కార్యరూపంలో వ్యక్తపరుస్తారు. కాబట్టి ఈ విధంగా వివాహము చేస్తారు. చేసిన తర్వాత బంధువులు అక్షంతలు వేసి వాళ్ళని మరి పల్లెటూరు అయితే ఆ ఊరి వీధుల్లో, పట్టణంలో అయితే పుర వీధుల్లో వీళ్ళని ఊరేగించుకుంటూ మరి వివాహ మహోత్సవం జరిగిందని చెప్పేసి చక్కని కమ్మని పాటలు పాడుతూ మరి విందుశాలకి తీసుకెళ్తారు. విందుశాల అందరికీ వచ్చినటువంటి అందరికీ ప్రేమ విందు, వివాహ విందు ఏర్పాటు చేసి అక్కడ విందుని భోజనం అయిన తర్వాత మరలా వధూవరుల్ని ఒక స్టేజీ మీద కూర్చోబెట్టి వచ్చిన ప్రతి వాళ్ళు అక్షంతలు వేసే విధంగా, కానుకలు సమర్పించే విధంగా, సంతోషంగా దీవించే విధంగా ఆ పెళ్లి వివాహ మహోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ రకంగా మనకి వివాహం అనేది జరుగుతుంది. అది అన్నిటికంటే ముఖ్యం అనేది వధూవరుల సమ్మతి. ఆ సమ్మతి ఉంటేనే వీళ్ళందరూ ముందుకు వచ్చి పెళ్లి చేస్తారు. అంతేగాని బలవంతంగా వచ్చి లాక్కొచ్చి తీసుకొచ్చి కట్టిపడేయరు. అది వివాహం యొక్క సంస్కారం అన్నమాట. ఈ దైవ సంస్కారం అనేది ఈ రకంగా ఉంటుంది. కాబట్టి ప్రియ బిడ్డలారా, ప్రియ క్రైస్తవులారా, స్నేహితులారా, ఈ రకంగా వివాహం చేస్తారు. తర్వాత పాఠంలో మిగతా విషయాన్ని నేను తెలియజేస్తాను. ఇదంతా మనకు తెలిసిందే. ఈ వివాహ వివాహం క్రైస్తవ వివాహం అనేది ఈ రకంగా ఉంటుంది. మరి హిందూ వివాహం అనేది కూడా ఒక పురోహితుని పిలిచి వాళ్ళక్కడ ఇదే ఉంటుంది. పెద్దలు ఉంటారు, పెద్దలు కూర్చుతారు, తిథి, నక్షత్రం, వారం ఇవన్నీ చూస్తారు. ఏ గడియలో పెళ్లి చేస్తే వీళ్ళకి మంచి సంతానం కలుగుతుంది, శుభంగా సంతోషంగా నుండి నీరోడు జీ మరి వీళ్ళు ఉంటారనే చెప్పేసి క్యాలెండర్ తీసి ఆ నక్షత్రం, రాశి, తిథి, వారం, మరి పిల్లవాడి యొక్క నక్షత్రం, పిల్ల యొక్క నక్షత్రం, మరి వారి యొక్క మరి కుటుంబ వివరాలు ఇవన్నీ కూడా క్రోడీకరించి ఆ పురోహితులు వారు ఒక ముహూర్తాన్ని పెడతారు. పెళ్లి ముహూర్తాన్ని లగ్న పత్రిక రాసేమో జరుగుతుంది. లగ్న పత్రిక అంటారు.
లగ్న పత్రిక మనం ఇప్పుడు చెప్పుకున్నాం కదా, ప్రకటన ఎలాగ చేస్తారు, ఎలా రాసుకుంటానని. రాసుకున్న తర్వాత వీళ్ళు ప్రకటన ఒక గురువు దగ్గరికి వెళ్ళి మరి లగ్న పత్రిక అంటారు, ప్రకటన రాసుకుని అది చదివిస్తారు. హైందవ సహోదరులు ఏమో లగ్న పత్రిక, తిథి, వార, నక్షత్రాలు ఇవన్నీ కూడా చూసి మరి ఏ సమయంలో తెల్లవారుజామున ఏ గడిలో పెండ్లి వీళ్ళకి చేస్తే బాగుంటుందో నిర్ణయించి ఆ సమయానికి వీళ్ళు ఆ పెండ్లిని మరి తతంగానంతా ముగిస్తారు. ముగించి మాంగళ్యం తంతున నేనా మమ జీవన అని చెప్పేసి అంటాడు మంత్రోచ్చరణతో ఏడడుగులు మరి అగ్ని చుట్టూ వీళ్ళని నడిపిస్తారు. నడిపించి అగ్నిదేవుని సాక్షిగా వీళ్ళని వధూవరులుగా చేస్తారు. చేసి వీళ్ళు కూడా మరి పెండ్లి ఊరేగింపు ఇవన్నీ మరి భోజనాలు ఇవన్నీ కూడా మామూలుగానే చక్కగా చేస్తారు. వాళ్ళ క్రమ పద్ధతి ప్రకారం వాళ్ళు కూడా చేస్తారు. అందరు అక్షంతలు వేస్తారు, దీవెనలు ఇస్తారు, బహుమతులు కూడా ఇస్తారు. హిందూ వివాహం అయినా ముస్లిం వివాహం కూడా అలాగనే జరుగుతుంది. ఏ వివాహం అయినా ముందు చట్ట ప్రకారం చూస్తారు, వయసు ఉందా లేదా, తర్వాత వీళ్ళిద్దరికి ఇష్టమైందా లేదా చూస్తారు. తర్వాత ప్రకృతి, నక్షత్రాలు, తిథులు, వారాలు ఇవన్నీ కూడా కలిసి వస్తున్నాయా లేదా, ఏ ముహూర్తం బలమైంది అంటారు. పుట్టినప్పుడు ఏ నక్షత్రంలో పుట్టాడు వాడు రాశి బలం ఎలా చూస్తారో పెళ్లి చేసేటప్పుడు కూడా అదే విధంగా చూస్తారన్నమాట. ఈ రకంగా చాలా ఘనమైంది. అందుకనే హెబ్రీ పత్రికలో పదమూడులో వివాహము అన్ని విషయములలో ఘనమైనది. అన్ని విషయములలో వివాహం అంటే గొప్ప విషయం. అది పెండ్లి. ఆకాశం అంతా పందిరేసి, భూదేవి అంతా అరుగులేసి రంగరంగ వైభవంగా పెండ్లి చేశారు అని అంటారు. మరి ఆ రోజుల్లో ఏడు వారాలు పదిహేను రోజులు చుట్టుపక్కల వాళ్ళందరికీ పండగ, విందు భోజనమే చేసేవారు. ధనవంతులైతే పేదవారికి మాంగళ్యం కూడా బహుకరించేవాడు. మేము మాంగళ్యం ఇస్తాం నైనా నువ్వు కొనుక్కోలేవురా, పెళ్లి చేసుకో, మేము వస్త్రదానం చేస్తాం అని పేదవారికి పెళ్ళిళ్ళు కూడా చేసేవాళ్ళు. అంత సంతోషం అన్నట్టు. ఒక జంట కలుస్తున్నారంటే అది దేవుని యొక్క కృప. ఒక జంట కలిస్తే అది కుటుంబ వ్యవస్థ. ఆ కుటుంబాలే గ్రామాలు, గ్రామాలే పట్టణాలు, పట్టణాలే ఊర్లు, రాజ్యాలు, దేశాలు. ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటి గొప్ప కార్యము అని భావిస్తారు. ఈ రకంగా వివాహం అనేది జరుగుతుంది. కాబట్టి వివాహ లక్ష్యం ఇది సంతానాన్ని కంటూ అభివృద్ధి చేసుకోవటం. ఏదైనా తోటలో దేవుడు మరి ఆదామును దీవించాడు, మీరు అభివృద్ధి పొందండి, విస్తరించండి, అని చెప్పి దీవించాడు. దాని లక్ష్యమే ఈ వివాహ లక్ష్యం. మిగతాది వేరే మరి విషయాలు నేను తర్వాత పాఠంలో తెలియజేస్తాను. మీరు చక్కగా చూడండి, వినండి, ముఖ్యంగా షేర్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే కనుక చాలా మంచిది, చేయండి. ఇది అందరూ వినదగిందే, అందరూ తెలుసుకోవాల్సిన వివాహాన్ని గురించి. నరుడై మనుషుడై పుట్టిన ప్రతివాడు పెళ్లి చేసుకోక తప్పదు, పిల్లల కనుక తప్పదు, పెంచక తప్పదు, పోషింపక తప్పదు, వాళ్ళ అభివృద్ధి చేయక తప్పదు. అదే లక్ష్యం, మనిషి లక్ష్యం, మానవ లక్ష్యం, దేవుని యొక్క ఆశయం, దేవుని యొక్క కోరిక కూడా అదే. కాబట్టి ఇది తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ చూడాల్సిందే, తెలుసుకోవాల్సిందే ఈ లక్ష్యాలన్నీ కూడా. మిగతాది వచ్చే పాఠంలో తెలియజేస్తాను. ఇప్పటివరకు మీకు సెలవు, నా వందనాలు, నమస్కారం.